హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరికీ ముందుగా క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. సో ఈరోజైతే ఉగాది రోజు నేను ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, చాలా చిన్న ముగ్గేసాను. ఉన్న ప్లేస్ని అడ్జస్ట్ చేసుకొని చిన్నగా క్యూట్గా వేసానని అనుకుంటున్నాను. సో ఈ విధంగా చిన్నగా ముగ్గేసి ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయితే అయిపోయాము.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. సో ఉదయాన్నే నిద్ర లేచేసి తలస్నానం చేసేసి పూజ అయితే చేయాలి ఇవాళ. సో ఉగాది కాబట్టి కొత్త పండగ, మన లైఫ్లో అంత మంచి జరగాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఉగాది స్పెషల్ కాబట్టి ఉగాది పచ్చడి చేస్తాము అండ్ కొన్ని వెరైటీస్ ఆఫ్ ఫుడ్ కూడా చేస్తాము, దేవుడికి నైవేద్యం పెడతాము. సో ఈ విధంగా అయితే మేము ఉగాది సెలబ్రేట్ చేసుకుంటాము.
ఈ ఉగాది రోజున ఉగాది పచ్చడి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారన్నమాట. ప్రాంతాన్ని బట్టి, వాళ్ళ సైడ్ ఉండే ఆచారాలను బట్టి డిఫరెంట్గా కూడా చేస్తారు కదా. సో మేమైతే ఈ విధంగా చేస్తాము. సో ఫస్ట్ చింతపండు బెల్లాన్ని అయితే నానబెడతాం. కొత్త చింతపండు అండ్ కొత్త బెల్లాన్ని నానబెట్టేస్తాం అనమాట. నార్మల్గా అయితే ఈ ఉగాది రోజున మేము కొత్త కుండలో చేస్తాము ఉగాది పచ్చడి. బట్ కాకపోతే ఇప్పుడు కుండలు పెద్దగా ఏం నేను వాడట్లేదు, ఇక్కడ అంత స్పేస్ కూడా లేదని చెప్పేసి తెచ్చి పెట్టుకోవడానికి. సో కొత్త పాత్రలో అని చేసాము. దీంట్లో ఏమవుతుందంటే ఫస్ట్ ఈ విధంగా చింతపండు బెల్లం నానబెట్టేసి ఆ తర్వాత చింతపండు మొత్తాన్ని పిండేస్తామన్నమాట. రసం మాత్రమే తీసుకుంటాము. సో ఇంకా చింతపండు తొక్కలేం పడకుండా ఈ విధంగా జల్లెడలో పెట్టేసి దాన్ని మొత్తం నీట్గా వాటర్ మాత్రమే కింద పడేలా చేసుకుంటామన్నమాట. కానీ ఈసారి ఇందులో వేయడానికి మాకు వేప పువ్వు అయితే దొరకలేదు అసలు. మొత్తం మేము ఉండే ప్లేస్లో చాలా వరకు తిరిగి చూసాము. వేప చెట్లు ఉన్నా సరే వేప పూత అయితే అంతగా రాలేదు. వచ్చినా ఒకవేళ ఒకటి రెండు కనిపించాయి, అవి కూడా చాలా ఎత్తులో ఉన్నాయి, తీసుకోవడానికి కూడా వీలవ్వలేదు. బయట మార్కెట్లో కూడా జస్ట్ వేప ఆకులనే అమ్ముతున్నారు. సో ఇక్కడ వాళ్ళు వేప ఆకుతో చేసుకుంటారంట చిన్న పచ్చడిలాగా. బట్ మనం వేప పువ్వే వాడతాం కదా, సో వేప పువ్వు అయితే దొరకలేదు. దొరికిన ఒక రెండు మూడు రెక్కలనే తీసి వేసాను నేనైతే. అండ్ మేము ఉగాది పచ్చడిలో ఈ విధంగా వేప పువ్వు, పుట్నాల పొడి కూడా కలుపుతామన్నమాట. అండ్ అన్ని రకాల పళ్ళు, ఎన్ని రకాల పళ్ళు ఉంటే అన్ని రకాల పళ్ళు వేసుకోవచ్చు. నేనైతే బనానా అండ్ గ్రేప్స్ అయితే వేసాను. అండ్ మామిడికాయ తురుము కూడా వేసుకోవాలి. ఇక్కడ మామిడికాయలు కూడా అంత మంచిగా దొరకలేదు. జస్ట్ అవి చూడ్డానికి మామిడికాయలాగే ఉన్నాయి, బట్ ఆ తురిమినప్పుడు మొత్తం అది పండులాగా కనిపించింది. టేస్ట్ కూడా అంతగా పుల్లగా కూడా ఏం అనిపించలేదు. బట్ ఎలాగైనా కంపల్సరీ వేయాలి కాబట్టి మామిడి తురుము అయితే వేసాను. కొద్దిగా ఇందులో పుట్నాల పౌడర్ యాడ్ చేస్తామన్నమాట. పుట్నాల పౌడర్లో మిక్సీకి పట్టేటప్పుడు పుట్నాలు కొద్దిగా సోంపు కూడా అండ్ కొంచెం ఇలాచి కూడా వేసి మిక్సీ పట్టుకొని వేస్తే మనకు మంచి స్మెల్ అనేది, ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట ఈ పచ్చడికి.
అండ్ ఈ ఉగాది పచ్చడి పైన టాపింగ్ కోసమని వేసుకోవడానికి కొబ్బరి తురుముకుంటాము, మన ఎండు కొబ్బరి. అంతేకాకుండా కొద్దిగా పుట్నాలు మరియు డ్రై ఫ్రూట్స్ అనమాట, కాజు, బాదాం, పిస్తా, చిరంజి ఇలాంటి ఏవైనా కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. అది మన ఇష్టం అనమాట, ఆప్షనల్. బట్ కొబ్బరి అండ్ పుట్నాలు మాత్రం కంపల్సరీగా మేమైతే యాడ్ చేస్తూ ఉంటాము. సో మనం ఒక గ్లాస్లో పచ్చడి పోసుకొని పైన టాపింగ్కి ఇవి ఇదంతా కలిపిన ఈ కొబ్బరి పుట్నాలు కలిపిన మిశ్రమం ఏదైతే ఉందో అదంతా వేస్తామన్నమాట. నిజానికి చెప్పాలంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. కొద్దిగా గసగసాలు కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లో, ఇది కూడా ఆప్షనల్, మన ఇష్టం ఉంటేనే. అండ్ మా సైడ్ అయితే ఈ విధంగానే మేము ఉగాది పచ్చడి చేస్తాము. కారం అయితే మేము యాడ్ చేయలేదు ఇంతవరకు ఎప్పుడు. సో మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు కానీ మా అత్తమ్మ వాళ్ళు కానీ ఎవరు యాడ్ చేయరు. సో నేను కూడా ఎప్పుడు కారం అలాంటివి ఏమి యాడ్ చేయలేదు. ఈ విధంగానే మేము ఉగాది పచ్చడి అయితే చేస్తాము. అండ్ ఈ ఉగాది రోజున స్పెషల్గా మేము మామిడికాయతో పులిహోర చేస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఏం లేదు, చాలా సింపుల్ ఉంటుంది రెసిపీ, పెద్దగా హార్డ్ ఏమి ఉండదు అన్నమాట, టఫ్ ఏమి ఉండదు. సో ఫస్ట్ మనం ఒక మామిడికాయని తురుముకోవాలి. అండ్ మనం మామూలుగా చిత్రాన్నానికి కానీ పులిహోరకి ఏ విధంగా పోపు పెడతామో ఆ విధంగా పెట్టి అందులోనే చింతపండు రసానికి బదులు ఈ మామిడికాయ గుజ్జు అయితే వేసి మనం ఉడకబెడుతూ ఉంటాం అనమాట. కొద్దిసేపు అది మంచిగా ఉడికిన తర్వాత తీసుకొని మనం రైస్లో వేసి కలపడమే. దీనికి రైస్ అయితే పొడి పొడిగా ఉండాలి. కానీ ఈ మామిడికాయ పులిహోరకు మాత్రం మామిడికాయ అనేది ఎంత పుల్లగా ఉంటే అంత మంచి రుచి అయితే వస్తుంది. బట్ కాకపోతే మాకు అసలు అంత పుల్లటి మామిడికాయ అయితే దొరకలేదు. మనం ఖచ్చితంగా మామిడికాయ పులిహోర చేయాలి కాబట్టి ఫార్మాలిటీ కోసం చేసాము. సో చుట్టుపక్కల అందరికీ ఇక్కడ వాళ్ళకి ఉగాదికి ఇంత స్పెషల్గా ఏం చేసుకోరనమాట. సో పులిహోర లాంటివి మామిడికాయతో సో మేము చేసి ఇంటి పక్కల వాళ్ళకు కూడా ఇద్దామని చెప్పేసి చాలా ఎక్కువగానే చేసాము. బట్ పుల్లగా కోసం అయితే మామిడికాయలు చాలా వెతికాము, దొరకలేదు. బట్ ఉన్న వాటితోనే త్రీ ఫోర్ మామిడికాయలు తురిమితే మాకు దీనికి సరిపడా మామిడికాయ గుజ్జు అయితే వచ్చింది. సో ఫైనల్గా అయితే పులిహోర చాలా టేస్టీగా ఉంది. ఈ మామిడికాయ పులిహోరకు స్పెషల్గా మనం ఫైనల్ టచ్ కోసం ఆవా పొడి అనమాట, ఆవాలతో చేసిన పొడిని అయితే కలపాలి, కొద్దిగా కలపాలి. మనకు టేస్ట్ నచ్చితే ఇంకా కలుపుకోవచ్చు, కానీ ఫైనల్ టచ్లో కంపల్సరీ ఆవ పొడి వేస్తేనే మామిడికాయ పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా అయితే మా మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా వచ్చింది, నచ్చింది మాకైతే. మనకు ఫెస్టివల్స్ ఎప్పుడున్నా సరే ప్యారలల్గా దేవుని పూజ కూడా చేయాలి కాబట్టి సో ఎర్లీ మార్నింగ్ లేచి ఫస్ట్ అయితే దేవుడి పూజ ఫినిష్ చేశాను. ఆ తర్వాత వంట చేద్దామని అనుకున్నాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ ఇది అయిపోతే ఒక పెద్ద పని అవుతుంది, మధ్యలో పూజ చేస్తున్నప్పుడు ఎవరు డిస్టర్బెన్స్ చేయకుండా ప్రశాంతంగా పూజ చేసుకుంటే హ్యాపీగా ఉంటుందన్నమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో వంట కూడా ఫినిష్ చేసిన తర్వాత దేవుడికైతే నైవేద్యం పెట్టాము. ఉగాది రోజు మేము తప్పకుండా భక్షాలు అయితే చేస్తాము. ఉగాది అనే కాదు, ఉగాది, దసరా, దీపావళి ఏవైనా పెద్ద పండుగలప్పుడు తప్పకుండా భక్షాలు చేసి దేవుడికైతే నైవేద్యంగా పెడతాము.
అండ్ ఉగాది ఈసారి మంగళవారం వచ్చింది కాబట్టి సో మేము ఈవినింగ్ మా ఇంటికి దగ్గరలో ఉన్న ఈ నాగదేవత టెంపుల్కి అయితే వెళ్ళాము. సో మేము వెళ్ళే వరకే వేరే వాళ్ళు పూజ కూడా చేసి ఉంచారు. సో మేము వెళ్ళి బొట్లు పెట్టేసి దేవుడిని అయితే మొక్కేసి వచ్చేసాము. ఎందుకంటే మంగళవారం వచ్చింది కాబట్టి నాగదేవతను దర్శించుకుంటే చాలా మంచిది. ఇంకా వేరే టెంపుల్కి ఎక్కడా వెళ్ళకుండా ఇంటికి దగ్గరలో ఉన్న ఈ టెంపుల్కి మాత్రమే వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ విధంగా మా ఉగాది పండగ అయితే గడిచిపోయింది. సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.